ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి ప్రభుత్వం నడిపిన పదేళ్ళు సక్సెస్ఫుల్గా నడిపినటువంటి కేసీఆర్ గారి పాలనను, కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధిని చూపిస్తూ రెండేళ్ల రెండేళ్ల రెండు నెలల్లో ఏమీ చేయని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఒకవైపు చూస్తున్న ప్రజలు ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏడు మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషన్ ఎన్నిక, ప్రజలు తీవ్ర అసహనంతో ఆవేశంతో ఉండడానికి కారణం కాంగ్రెస్ పార్టీ అలవిగాని హామీలిచ్చి, మోసపూరిత హామీలిచ్చి ఏమి చేయని దద్దమ్మలాగా ఉన్నటువంటి ప్రభుత్వం మీద ప్రజలు ఎక్కడికక్కడ తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఒక తిరుగుబాటు స్టార్ట్ అయింది, ఒక విప్లవం లాగా పార్టీ ఉవ్వెత్తున లేస్తుంది. కానీ ఓటర్ మహాశయులు మీరందరూ ఆలోచించండి. అన్ని పార్టీలు నిలబడ్డాయి. ముఖ్యంగా మనకి ఏ పార్టీ అవసరమో, ఎవరు మంచి చేస్తారో, ఎవరు అభ్యర్థులైతే మీకు న్యాయం జరుగుద్దో, ఎక్కడ వాళ్ళైతే ఏ పార్టీ గెలిస్తే, ఏ అభ్యర్థులు గెలిస్తే మనకు అందుబాటులో ఉంటారో, గతంలో చేసిన అనుభవం కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా మంచిగా రేపు వచ్చి ఓట్లేసి పదమూడవ తారీఖు నాడు విజయఢంకా మోగించాలని, అందరు దాంట్లో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.